హలో అండి అందరికీ, welcome back to Bandi Sai Naidu vlogs. ఏంటి ఈరోజు ఈ పిల్ల ఏం చూపిస్తుందనే కదా మీరు చూస్తున్నారు. ఏముందండి, ఈరోజు పోల్స్ వర్గం అని మీకు కూడా తెలుసు కదా. కార్తీక మాసంలో చేసే పూజలన్నింటిలోకి ఇదే లాస్ట్ కదండి. మీరు కార్తీక మాసం అంతా చేసినా చేయకపోయినా ఈ ఒక్కరోజు ఈ 365 జ్యోతులు నీటిలో కనుక వదిలినట్లయితే మొత్తం నెలంతా చేసిన పుణ్యం అయితే వస్తుందంటండి. అందుకని చెప్పేసి మేమైతే మాత్రం యాక్చువల్గా అయితే మీకు ఏటు దగ్గరే కదా, మీరు అక్కడికైనా వెళ్ళొచ్చు కదా అని అయితే కొంతమంది అనుకోవచ్చు. ఏరైతే దగ్గరే అండి, కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ తుఫాన్ అనేది ఉంది కదండి, వర్షం కూడా బాగా పడుతుంది, గాళ్ళు కూడా చూస్తున్నారు కదా. మేము ఎంత అయితే కష్టపడ్డామో దీపం అయితే వెలిగించడానికి అయితే చాలా ఇబ్బంది పడ్డాము. గాలండి, చూస్తున్నారు కదా జ్యోతులు అవి ఎలా ఊగుతున్నాయో. ఇంకా మేమైతే జ్యోతులను అయితే వదిలేసుకున్న తర్వాత నేను, అత్తయ్య గారు అండ్ అలాగే మా చిన్న అత్తయ్య గారు ముగ్గురు జ్యోతులు అవి వదిలేసుకున్న తర్వాత నేనైతే గుడికి వెళ్ళానండి. ఎందుకు అంటే కనుక దీపం దానం ఇచ్చి పంతులు గారు ఆశీర్వాదం తీసుకుని ఆయనకి స్వయంపాకం ఇచ్చిన తర్వాత ఇంటికి వస్తే చాలా మంచిదని చెప్పారు ఈరోజు. అందుకని చెప్పేసి మాకు దగ్గరలోని రామాలయం దగ్గరికి వెళ్ళాను. దారి మధ్యలో పిన్ని వాళ్ళ ఇల్లు ఉంది కదండి, పిన్ని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి పిన్నిని తీసుకొని అయితే నేనైతే వెళ్ళాను. ఇక్కడ ఎంతమంది ఉన్నారేంటి, అలాగే వీళ్ళందరూ స్వామి మాలతో కూడా ఉన్నారని అనుకుంటున్నారు కదా. ఈరోజు ఇడుముళ్ళండి లాస్ట్లో, అంటే అందరూ అయిపోయారు స్వాములు మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ. వీళ్ళైతే ఆఖరికి అంటే ఎక్కువ రోజులు వేసిన స్వాములు ఇడుముళ్ళకి వెళ్ళడానికి అని చెప్పేసి ఇడుముళ్ళు జరుగుతున్నాయండి ఈరోజు అయితే మాత్రం. మేమైతే మాత్రం గోత్రనామాలు అవి చదివించుకొని పూజ అయితే చేయించుకొని పంతులు గారికి స్వయం పాకం ఇచ్చేసి ధ్వజస్తంభం దగ్గర అండ్ అలాగే గుళ్ళో కూడా చిన్న దీపం పెట్టేసుకొని మేమైతే మాత్రం కూర్చొని ఉన్నాము. చూస్తున్నారు కదా మీరే, స్వామిలు ఇడుములు కట్టుకొని చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేస్తున్నారు. ఇంకా అలా అలా చేస్తూ ఉంటే మేము కూర్చున్నాము, పక్కన కూర్చున్నాం. గుడికి వచ్చిన తర్వాత కాసేపు కూర్చోవాలి కదండి గుళ్ళోని. మేమందరం అయితే కాసేపు పక్కన కూర్చొని సెల్ఫీ తీసుకుంటున్నాము. ఆ పిన్నిని సెల్ఫీ వైపు చూడమంటే ఏటో చూస్తుందని చెప్పేసి నేను పిన్ని ఇటు చూడంటే ఇటువైపు చూసింది. ఇంకా మేమైతే చిన్న ఫోటో అయితే తీసుకొని మేమైతే రిటర్న్ అయితే బయలుదేరిపోయామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.